ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మార్చి నెల 8వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, పాల్గొన పక్షం, శుక్లపక్షం. సూర్యోదయం 6:18, సూర్య అస్తమయం 6:04. ఈరోజు తిథి నవమి ఉదయం 12:01 వరకు కూడా నవమి తిథి ఉన్నది. ఈ నవమి తిథి రోజున అగ్నిమూలక కర్మలు, మిత్రభేదాధికాలు, అలాగే ఘాతుక కర్మలు, పాప విరోధాలు మొదలైన వాటికి పనికివచ్చును. అలాగే ఈ నవమి తిథి అంత ఆమోదయోగ్యమైంది కాదు, చాలా కష్టాలతో కూడుకున్న తిథి ఇది. మంచి పనికి ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. అయితే చివరి గడియలు మాత్రం మంచివన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు నక్షత్రం ఆరుద్ర నక్షత్రం రాత్రి 2:44 వరకు కూడా ఆరుద్ర నక్షత్రం ఉంటుంది. ఈ ఆరుద్ర నక్షత్రం ఆయుధ క్రియలకి, అలాగే అక్షరాభ్యాసాలకి, గర్భాధానానికి, ఉపనయనానికి, ఈశ్వర ప్రతిష్టకి, అలాగే ఇతర అనైతిక క్రియలకి ఇది ఉపయోగిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు వర్జ్యం ఉదయం 11:36 నుంచి 1:10 వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్యం అనేది పూర్తిగా విడవదగిన కాలం. ఈ వర్జ్యంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు కానీ లేకపోతే ప్రయాణాలు కానీ ఎట్టి పరిస్థితిలో కూడా చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే అమృతకాలం ఈ రోజున సాయంత్రం 5:02 నుంచి 6:35 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో ఖచ్చితంగా మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు, ఎలాంటి మంచి కార్యక్రమాలైనా కూడా మీరు తలపెట్టవచ్చు. ఆయా సమయంలో చేసే పనులన్నీ కూడా ఖచ్చితంగా విజయవంతమవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు ఉదయం దుర్ముహూర్తం 6:17 నుంచి 7:52 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. ఈ దుర్ముహూర్తం అనేది దాంట్లో అనేది అంత ఆమోదయోగ్యమైనది కాదు. దుర్ముహూర్తం సమయంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా శుభ కార్యక్రమాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు రాహుకాలం ఉదయం 9:30 నుంచి 10:58 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయని నమ్ముతారు. అందువల్ల ఈ రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేస్తే కనుక మీకు మంచి ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ యమగండ కాలం ఈ రోజున 1:55 నుంచి 3:24 వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. యమగండ కాలం అనేది ఖచ్చితంగా కూడా దాన్నే మనం కేతుగండ కాలం కూడా అని అంటాం. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితిలో కూడా మీరు ప్రయాణాలు అవి చేయకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున గుళిక కాలం ఆ ఉదయం 6:33 నుంచి 8:01 వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. గుళిక కాలం కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమోదయోగ్యమైన కాలం కాదన్న విషయాన్ని గమనించాలి. గుళిక కాలంలో ఎలాంటి శుభ కార్యక్రమాలు, ప్రయాణాలు, మంచి పనులు చేపట్టకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రోజున బ్రహ్మముహూర్తం 4 గంటల తెల్లవారుజామున 4:57 నుంచి తెల్లవారుజామున 5:45 వరకు కూడా బ్రహ్మముహూర్తం ఉంటుంది. అలాగే ఈ రోజున అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12:03 నుంచి 12:50 వరకు కూడా అభిజిత్ ముహూర్తం ఉంటుంది. సో ప్రేక్షకులంతా కూడా ఆయా శుభ అశుభ సమయాల్ని గమనించుకుని వాటి ఆధారంగా మీ మీ పనుల్ని మీరు ప్రారంభించుకోవచ్చు. అలాగే మీరు చేస్తున్న పనులకు ముందు, ప్రారంభానికి ముందు ఖచ్చితంగా మీ ఇష్టదైవ నామాలను స్మరణ చేసుకుని ఆ తర్వాత మీ పనులు కనుక ప్రారంభిస్తే మీ ఇష్టదైవం యొక్క అనుగ్రహం లభించి మీ పనుల్లో సానుకూలత లభిస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.